మనం చూస్తే ఏరాలి, ఏరాలి ఏం ఏరుకోవాలి అని మనం చూస్తే, ఏరాలి అంటే, ఏరాలి అనే పదానికి అర్థం ఏంటంటే, ఈ లోకములో మనము ఒక బియ్యం అనేవి మనం చూస్తున్నాం. చాటల్లో బియ్యం వేసినప్పుడు ఆ బియ్యంలో ఉన్నటువంటి మట్టి గడ్డలు, రాళ్ళు గడ్డలు, ఆ ఒడ్ల గింజలు ఉంటాయేమో ఆ యొక్క పల్లెటూరులో కానీ పాతకాలంలో ఆ ఒడ్లు, ఆ రాళ్ళు, ఆ మట్టి గడ్డలన్నీ ఏరేస్తూ ఉంటారు. అప్పుడు ఆ బియ్యము చాలా శుభ్రంగా ఉంటాయి. రాళ్ళు అలాగే ఉంటే, మట్టి గింజలు అలాగే ఉంటే, ఒడ్డు గింజలు అలాగే ఉంటే ఆ అన్నం మనం తినలేం. ఈరోజు అలాంటిగే మనలో ఉన్నవి ఏరుకోవాలి అనగా, మనలో ఉన్నవి అంటే మన హృదయములో ఉన్నవన్నీ కూడా ఏరేసుకోవాలి. మన హృదయములో ఉన్నవి ఏరేసుకోవాలి అనగా ఏం ఏరుకోవాలి? మట్టి గింజలు లాంటి పాపం, రాళ్ళలాంటి పాపం, ఒడ్డు గింజలు లాంటి పాపాన్ని ఏం చేసుకోవాలి? మనము ఏరేసుకోవాలి. ఏం చేయాలంటే మనము ఏరేసుకోవాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే దేవుని పిల్లరా, నమ్మ కీర్తన గ్రంథము 51వ అధ్యాయము, కీర్తన గ్రంథము 51వ అధ్యాయాన్ని మనం చూస్తున్నట్లయితే 51వ అధ్యాయము 1-2 చూస్తే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమలను తుడిచివేయము, నా దోషములు పోనట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోనట్లు నన్ను పవిత్రపరచుము. అంటే దావీదు మహారాజు గారు తనలో ఉన్నటువంటి పాపాన్ని ఏరుకుంటున్నాడు. తనలో ఉన్న పాపం అనే మట్టి గింజలు ఏమన్నాయో, పాపం అనేటువంటి రాళ్ళు ఏమన్నాయో, పాపం అనేటువంటి ఆ ఒడ్ల గింజలు ఏమన్నాయో చూసుకొని ఏం చేస్తున్నాడంటే ఏరుకుంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి పాప సంబంధమైనవి, లోక సంబంధమైనవి, శరీర సంబంధమైన అవన్నీ కూడా ఏరేసుకొని తీసేసుకోవాలి. ఎవరు ఆ మట్టి గింజలు పోలినటువంటి పాపాలు, రాళ్ళ గింజలు పోలినటువంటి పాపాలు, వడ్డీ గింజలు పోలిన పాపాలన్నీ మనలో ఉన్నవి మనమే ఏరేసుకోవాలి. దైవజనుడు దాదాసాయి గారంట రోజు ఒక ప్రార్థన చేసేవాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, ప్రభువా నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అని ప్రార్థించేవాళ్ళు. ప్రభువా నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అంటే అర్థం ఏంటి? నాలో ఏ పాపం ఉందో మొదట నాకు చూపించు, నాలో ఉన్న పాపాన్ని నేను చూసుకొని నాలో ఉన్న రాళ్ళు, నాలో ఉన్న మట్టి గింజలు ఒడ్డుకొని తీసేసుకుంటానయ్యా, అప్పుడు నువ్వు నాకు కనబడయ్యా అని కోరుకు. అంటే నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అని ప్రార్థించేవారు. ఈరోజు మనము కూడా ఎలా ప్రార్థించాలంటే మొట్టమొదటిగా దేవా నన్ను నాకు చూపించయ్యా, నిన్ను నాకు చూపించయ్యా అని చెప్పి ప్రార్థన మనం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.
మనిషిలో ఆ పాపమనే రాళ్ళు ఉంటే, ఆ పాపమనే మట్టి గింజలు ఉంటే, ఆ పాపమనే వడ్డీ గింజలు ఉంటే మనము పరిశుద్ధులం కాలేము, పవిత్రులం కాలేము, నిర్దోషులం కాలేము, నిష్కలంకులము కాలేము. యేసు ప్రభు వారు ఎటువంటి సంఘాన్ని కోరుకుంటున్నాడు అంటే, ఆయన ఈ భూమి మీద ఎటువంటి సంఘాన్ని తయారు చేస్తున్నాడు, ఎటువంటి సంఘము పరలోకానికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు, ఎటువంటి సంఘాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు అంటే ఆయన కోరుకున్న సంఘం ఏంటి సంఘము అని మనం చూస్తున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25, 27 వచ్చి మనం చూసే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైంది గాను నిర్దోషమైంది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకునవలని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడు కోరుకున్న సంఘం ఏ సంఘం అయ్యా అంటే, ఆ సంఘం ఎలా ఉండాలని కోరుకున్నాడు ఆయన అని అంటే, ఆ సంఘములో కలంకం ఉండకూడదంట, ముడత ఉండకూడదంట, మరి అట్టిది ఏదైనా ఉండకూడదంట. ఎలా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి, నిర్దోషమైనదిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధమైన సంఘం కోరుకుంటున్నాడు, నిర్దోషమైన సంఘాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు కోరుకునేటువంటి ఆ సంఘంగా మనం తయారవ్వాలంటే, దేవుడు ఆశించే సంఘంగా తయారంటే, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళే సంఘముగా మనం తయారంటే, మనలో ఉన్న మట్టి గింజలాంటి పాపాన్ని, రాళ్ళ గింజలాంటి పాపాన్ని, వడ్డీ గింజలాంటి పాపాలన్నీ మనం ఏం చేసుకోవాలంటే ఏరేసుకొని తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. దైవజనుడు దాదాసాయి గారు అన్నారు, దైవ సేవకులు వాక్యం చెబుతారు కానీ మీ హృదయంలోకి వెళ్ళి పాపాన్ని తీసేసేయలేరు. వాళ్ళు వాక్యం చెప్పే వరకే కానీ మీ హృదయంలో ఉన్న పాపాన్ని తీసేయలేరు. మీ హృదయంలో ఉన్న పాపాన్ని మీరే తీసేసుకోవాలన్నారు. ఈరోజు వాక్యం చెప్పే పని సేవకుడిది కానీ హృదయములో ఉన్న మట్టి గింజలు, రాళ్ళ గింజలు, ఆ ఒడ్డుల గింజలన్నీ పాప సంబంధం తీసేసుకునే పని ఎవరిది అంటే ఈరోజు మన పని అయి ఉందనే విషయాన్ని గమనించాలి. దేవునికి మహిమ కలుగుగాక. అంటే హృదయ శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు మన హృదయంలో ఉన్నటువంటి అనేక పాపాలు ఉన్నాయని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం కదా దేవుని పిల్లరా, పాపము హృదయములో ఎన్ని మట్టి గింజలు ఉన్నాయో ఇవన్నీ వేరేసుకోమని బైబిల్ మనం తెలియజేస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక, దేవునికి స్తుతి కలుగుగాక. చూద్దాం, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మార్కు గారు రాసిన సువార్త, మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 21వ వచనం మనం చూస్తే, 20 వచనం మనం చూస్తే, మనుషుని లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదోషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. దేవుని మహిమ కలుగుగాక. అంటే అర్థం ఏంటంటే మనుషుని యొక్క హృదయంలో ఎన్నో అపవిత్రమైనవన్నీ అని యేసు ప్రభు వారు తెలియజేశారు. ఆ అపవిత్రమైనవన్నీ కూడా నా రాళ్ళు, మట్టి గింజలు, ఒడ్డు గింజలు అంటే పాపాన్ని అన్నీ ఏరేసుకొని మనం తీసేసుకోవాలి. పాపము ఏరేసుకుని తీసేసుకుంటే కానీ మనం సంపూర్ణమైన పరిశుద్ధులము, సంపూర్ణమైన భక్తులము, సంపూర్ణమైనటువంటి పవిత్రులముగా మారుతాం. కానీ ఏరేసుకోకపోతే, అలాగే ఉంచుకుపోతే మనం సంపూర్ణమైన పరిశుద్ధులము కానే కాలేం. కనుక మనలో ఉన్నవన్నిటిని కూడా మనం చేయాలంటే ఏరేసుకోవాల్సిన వారమై ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఏరేసుకుంటున్నాడు. ఎవరు ఆయన అంటే మనం చేస్తే ఆయన మళ్ళీ దేవుని పిల్లలు గమనించాల్సి మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం అని చూస్తే, 19వ అధ్యాయము 8వ వచనం మనం చూస్తే ఆయన అంటున్నాడు కదా, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేన్నైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ఈ పొట్టి జక్కయ్య అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి చేరాడు. ఆయనలో ఉన్నవన్నీ కూడా ఏరుకుంటున్నాడు. అయ్యా, ఎవరి దగ్గర నేను అన్యాయముగా పుచ్చుకుంటే, అన్యాయంగా తీసుకుంటే వారికి నాలుగంతులు ఇచ్చేస్తా అని చెప్తున్నాడు. అంటే ఈ పొట్టి జక్కయ్య తనలో ఉన్నటువంటి పాపాలన్నీ, తప్పులన్నీ, పొరపాట్లన్నీ, పనికిరాని అన్నీ ఆ పాప సంబంధం అని ఏరుకొని తీసేసుకున్నాడు. కాబట్టి జక్కయ్యని అంటున్నాడు, ప్రభు జక్కయ్య, నేను నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడైతే ఆయనలో ఉన్నటువంటి ఆ రాళ్ళన్నీ, పాపమైన రాళ్ళన్నీ ఏరేసుకున్నాడో ఆయన ఇంటికి ఏమొచ్చింది అంటే రక్షణ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడోదిగా చివరిగా మనం చూస్తే నాలుగోది చివరిగా ఒకటేం చెప్పండి, మారాలి, రెండోది చేరాలి, మూడోది ఏరాలి, నాలుగోది చూస్తే కోరాలి. ఏం కోరుకోవాలి మనం? ఈ లోకంలో చాలామందికి ఎన్నో రకాల కోరికలు ఉంటాయి.
చిన్న పిల్లోడికి ఉండాల్సిన కోరికలు చిన్న పిల్లోడికి ఉన్నాయి, యవనస్తులకు ఉండే కోరికలు యవనస్తులకు ఉన్నాయి, నడి వయసులో ఉన్న వాళ్ళ కోరికలు నడి వయసులో ఉన్నాయి, రేపో మాపో చచ్చిపోయే ముసలామకుండే కోరికలు ముసలామకున్నాయి. కానీ ఏం కోరుకోవాలి ఈరోజు మనిషి ఏం కోరుకోవాలి అని బైబిల్ చెబుతుందో ఒకసారి మనం చూద్దాం. యోహానుగా రాసిన మొదటి పత్రిక, యోహానుగా రాసినటువంటి మొదటి పత్రికలు మనం చూసినట్లయితే మొదటి పత్రిక 5వ అధ్యాయము, మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. అనగా ఈ వాక్యంలో మనం చూస్తే ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను అంటే అడిగేవన్నీ కూడా ఎవరి చిత్తానుసారంగా ఉండాలి? దేవుని చిత్తానుసారంగా మనం అడగాలి. దేవుని చిత్తానుసారముగా మనం అడిగేవుగా ఉండాలి అనే విషయాన్ని మనం గమనించాలి. మనం అడిగే కోరికలను అది దేవునికి ఇష్టమైనవా కాదా? నువ్వు ఆశించేవి దేవుడికి ఇష్టమైనవి కావా? నువ్వు తలంచేవి దేవుడికి ఇష్టమైనవి కావా? నువ్వు అడుగుతున్నావు ఈ దేవునికి ఇష్టమైనవి కావా అని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవునికి ఇష్టమైన వాటిని మనం అడగాలి అని బైబిల్ తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఏం కోరుకున్నారు కొంతమంది గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి మనం చూస్తే సొలొమోను గారు జ్ఞానము దినవృత్తాంతములు రెండవ గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, ఆ రాత్రి అందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇవ్వకూడదునో దాన్ని అడుగుమని సెలవీయగా సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదు నాకు చేసిన వాగ్దానము స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చే శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యమును చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. ఈ యొక్క సొలొమోను గారు కోరుతున్నటువంటి కోరిక ఏంటి? ఏం కోరుతున్నాడు అంటే, ఈ ప్రజలను పరిపాలన చేయటం నాకు తెలివిని జ్ఞానం దయచేయి. ఈరోజు మనకు కావాల్సింది జ్ఞానం కావాలి, తెలివి కావాలి అని మనం చూస్తున్నాం. సొలొమోను గారికి ఉన్న జ్ఞానము చాలా గొప్ప జ్ఞానం, ఆయన తెలివి చాలా గొప్ప తెలివి. ఆయన జ్ఞానాన్ని తెలివిని పరీక్షించడానికి ఆయా ప్రాంతాల నుంచి ఎందరో వచ్చినట్లుగా మన బైబిల్లో మనం చూస్తున్నాం. రాణియే వచ్చింది ఆయన దగ్గరికి.
అంటే అర్థం ఏంటంటే ఆయన జ్ఞానం కోరుకోవడము దేవుడు చాలా సంతోషించాడు. అందుకే దైవజనుడు దాదాసాయి గారు రాసినటువంటి పాటల్లో తెలివిని గలిగించు, నన్ను దీవెగా వెలిగించు, తెలివిని కలిగించు, నన్ను దీవుగా వెలిగించు. అంటే ఏం కోరుకోవాలి మనము? జ్ఞానము కోరుకోవాలి, తెలివిని కోరుకోవాలి. ఈ లోకములో జ్ఞానవంతుని యొక్క, తెలివంతుని యొక్క ఏంటంటే జ్ఞానము, దేవుని జ్ఞానము, దేవుని తెలివి కోరుకున్నావంటే ఏది పాపమో ఆ పాపాన్ని తెలుసుకొని దాని జోలికి పోము. ఏది పరిశుద్ధతో ఆ పరిశుద్ధ వైపు చూసుకుని నడుస్తాం. ఈరోజు కావాల్సింది జ్ఞానం కావాలి, తెలివి కావాలి, కోరుకోవాలనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంకా రెండోది మనం చూసినట్లయితే ఏం కోరుకున్నాడు అనంటే దావీదు మహారాజు గారు ఏం కోరుకున్నాడో కీర్తన గ్రంథము 51వ అధ్యాయము, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం మనం చూస్తే 51 10వ వచనం మనం చూసినట్లయితే అనన్న, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగుజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. అనగా ఈ దావీదు గారు ఏం కోరుకున్నాడంటే నాకు శుద్ధ హృదయం దయచేయి అని కోరుకున్నాడు. ఏ హృదయం అంట అంటే నా హృదయము పరిశుద్ధమైన హృదయము దయచేయి అని కోరుకుంటున్నాడు. ఈరోజు మనం కూడా కోరుకోవాల్సింది ఏంటంటే నా హృదయము శుద్ధ హృదయం నాకు దయచేయి, పరిశుద్ధమైన హృదయం నాకు దయచేయి, పరిశుద్ధమైన హృదయం దయచేయి. హృదయం అంటే అర్థం ఏంటి అంటే దేవుని నివాస స్థలం. ఈ దేహము దేవుని ఆలయము, ఈ దేవుని ఆలయము. దేవుడికి దేవుడు నివసించే స్థలాలు మూడు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే పరలోకము దేవుడు నివసించే స్థలం. రెండోది దేవుని మందిరము, మందిరము దేవుని నివసించే స్థలం. మూడోదిగా మనం చూస్తే ఈ మనిషే దేవుని యొక్క నివాస స్థలం, దేవుడు నివసించే స్థలం. ఈ హృదయము దేవుని నివసించే స్థలం. ఈ హృదయములో మనము శుద్ధిగా ఉంటే కానీ పరిశుద్ధులైన దేవుడు మనలోకి వస్తాడు. శుద్ధి లేకపోతే పరిశుద్ధులైన దేవుడు మన ఇంటికి రాలేడు. దేవుని పిల్లరా, ఒక అతను చెప్తూ అన్నాడు, చాలామంది ఒక హృదయములో ఒక కుర్చీ వేసిన పోయి దేవుడికి సోఫా సెట్ వేస్తారు అని అంటున్నారు. ఒక కుర్చీ అయితే ఒక్కలే కూర్చుంటారు. సోఫా సెట్, సోఫా అంటే అర్థం ఏంటంటే ఒక పెద్ద సోఫా సెట్ వేసామంటే దాంట్లో నలుగురు కూర్చోవచ్చు. అంటే అర్థం ఏంటంటే దేవుని ఒక్కనే ఉంచుకోవాల్సిన హృదయంలో అనేక మందిని ఉంచుకుంటున్నారు. అనేక మంది హృదయంలో పెట్టుకోవడం వల్ల దేవుడు మన హృదయంలో ఉండలేకపోతున్నాడు. అందుకే దేవునికి మన హృదయము శుద్ధిగా ఉంటే ఆ పరిశుద్ధ దేవుడు మన హృదయములో జీవిస్తాడు. మన హృదయము శుద్ధిగా లేకపోతే ఆ పరిశుద్ధ దేవుడు మన హృదయములో ఉండలేడు. అందుకే ఆయన ఏం చేస్తున్నాడంటే, అయ్యా నాకు శుద్ధ హృదయం దయచేయి. ఈరోజు మనం అడగాల్సిన కోరిక ఏంటంటే, నాకు శుద్ధ హృదయము, నాకు నా హృదయాన్ని శుద్ధపరచు, నా హృదయాన్ని పరిశుద్ధపరచు అనే కోరిక మనలో ఉండాలి. ఒకటేమో జ్ఞానం కావాలని కోరుకోవాలి, దైవ జ్ఞానం కావాలని కోరుకోవాలి. రెండోదేమో నా హృదయాన్ని శుద్ధపరచయ్యా, నాకు శుద్ధ హృదయం దయచే ప్రభువా, పరిశుద్ధమైన హృదయం దయచే ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర మనం కోరుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇక మూడోదిగా మనం చూస్తే ఏం కోరుకోవాలి అని మనం చూసినట్లయితే, దేవుని పిల్లరా ఏం కోరుకోవాలి అని మనం చూస్తే లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 11వ అధ్యాయం, 11వ అధ్యాయం మనం చూస్తే 11వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే 11, 13 మనం చూసినట్లయితే, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మతో నిశ్చయముగా అనుగ్రహించునను. అనగా మూడోది మనం చూస్తే ఏం కోరుకోవాలి మనం అంటే పరిశుద్ధాత్మ కోరుకోవాలి. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే పరిశుద్ధాత్మను కోరుకోవాలి. ఏం కోరుకోవాలంట? పరిశుద్ధాత్మ కోరుకోవాలి. పరిశుద్ధాత్మ అనేది కోరుకోవాల్సింది దేవుడు ఉచితముగా అనుగ్రహించిన అనేకమైన వాటిల్లో ఒకటేంటంటే పరిశుద్ధాత్మ. ఈ అంత్యకాలంలో పరిశుద్ధాత్మ చాలా ప్రాముఖ్యమైన విషయం అని గమనించాలి. కోరుకోవాల్సినది మూడో చూస్తే పరిశుద్ధాత్మను కోరుకోవాలి. ఏం కోరుకోవాలంట? పరిశుద్ధాత్మతో కోరుకోవాలనేటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ పొందుకోవడము యేసు ప్రభును పొందుకున్నట్లే. దేవుని యొక్క ఆత్మ ఎవరిలో ఉండదో వారు దేవుని వారు కారు. అందుకే పరిశుద్ధాత్మ పొందుకుంటే దేవుని పొందుకున్నట్లే. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ వశము, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుట, పరిశుద్ధాత్మ చేత 24 గంటలు కూడా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడటం అనేది మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ మనలో ఉందనుకో, పరిశుద్ధాత్మ మనలో ఉంటే వాక్యానుసారముగా నడిపించింది. పరిశుద్ధాత్మ ఎవరైతే ఉంటుందో, ఇదిగో వాక్యం ఇలా చెబుతుంది, వాక్యానుసారంగా నడువు, వాక్యానుసారముగా నడిపిస్తుంది. కానీ పరిశుద్ధాత్మ వాక్యానికి వ్యతిరేకంగా నడిపించదు. ఈరోజు వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తున్నారు అంటే వారిలో పరిశుద్ధాత్మ లేదు.
వాక్యానికి అనుకూలంగా నడుస్తున్నారంటే కారణం వాళ్ళు పరిశుద్ధాత్మ ఉంది కాబట్టి వాక్యానుసారంగా నడుస్తున్నారు. కనుక పరిశుద్ధాత్మను మనం ఏం చేయాలంటే కోరుకోవాలి అనే భక్తులు కూడా చెబుతున్నారు, బైబిల్ కూడా చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి ఏం కోరుకోవాలి? జ్ఞానం కోరుకోవాలి. రెండోది పరిశుద్ధ హృదయం కోరుకోవాలి. మూడోది మనం చూసినట్టే పరిశుద్ధాత్మను కోరుకోవాలి. ఇక నాలుగోది చివరిగా మనం చూసినట్లయితే నాలుగోది ఏం కోరుకోవాలి అని మనం చూస్తున్నట్లయితే మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయము, 20వ అధ్యాయము 21, 22 వచ్చిన మనం చూస్తే, 20, 21 చూస్తే, అప్పుడు జబదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. దేవుని మహిమ కలుగుగాక. ఈ తల్లికున్న కోరిక ఏంటంటే, నా ఇద్దరు కుమారులు ఒకడు కుడివైపున ఒకడు ఎడమవైపు ఉండాలని చెప్పేసి ఈ యొక్క తల్లిగారు వారి కుమారుల విషయంలో మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తున్నాం. అనగా అర్థం ఏంటంటే, ఏం కోరిక అంటే దేవునితో ఉండాలనే కోరిక. ఏం కోరుకున్నా అంట? దేవునితో ఉండాలనే కోరిక. ఈ లోకములో అన్ని కోరికల కంటే గొప్ప కోరిక ఏంటంటే నేను దేవునితోనే ఉండాలనే కోరిక, దేవుని ప్రక్కనే ఉండాలనే కోరిక, దేవునితోనే నా జీవితము ఉండాలనే కోరిక గొప్ప కోరికగా కనబడుతుంది. ఈరోజు దేవునితో ఉండాల్సిన కోరిక ఏంటి అంటే ఆ కోరికే దైవ సన్నిధి అనే కోరిక. అనగా నిత్యము దేవునితో సహవాసము చేయటము, దేవుని తలంపు కలిగి ఉంటాము, దేవుని ఆలోచన కలిగి ఉంటాము, దేవుని ధ్యాస కలిగి ఉంటాము. దేవునిపై మనసు పెట్టుకొని మనసు యేసుని కథ వైపు మలిపి యోచించిన అనగా మన మనసు ఎప్పుడు ప్రభు వైపే చూడటం. యేసుని తలపే నాకెంతో హాయని ప్రతి క్షణము యేసు ప్రభు యొక్క తలంపును కలిగి ఉండటము, ఇవన్నీ మనం చూస్తుంటే దేవునితో ఉంటాం. ఈ భూలోకములో మనం దేవునితో ఉన్నామంటే పరలోకములో ప్రభు సింహాసనం మీద కూర్చుంటాము, యుగాలు ఆయనతో పాటు ఉండిపోతాం. కనుక ఈరోజు దేవునితోనే ఉండిపోవాలి అనే కోరిక మనలో ఉండాలనే కోరిక మనం గమనించాలి. 4 కోరికలు చెప్పాం. ఒకటి ఏంటంటే ఏం కోరిక అంటే జ్ఞానం అనే కోరిక. రెండోది మనం చూస్తే పరిశుద్ధత అనే కోరిక, నా హృదయాన్ని పరిశుద్ధపరచయ్య అనే కోరిక. మూడోది మనం చూస్తే పరిశుద్ధాత్మను కోరుకునే కోరిక. నాలుగోది చూస్తే ప్రభుతోనే ఉండాలనే కోరిక.
అవన్నీ చూస్తున్నా. ఈ కోరికలు మనం కలిగి ఉండాలి, ఈ కోరికలు మనం కలిగి ఉండాలి. ప్రియ విశ్వాసులరా, ఈరోజు ప్రభువారే పరలోకం నుండి భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి, 33.5 సంవత్సరాలు జీవించి ఆయన మన పాప భారాన్ని, వ్యాధి భారాన్ని, శిక్ష భారాన్ని ఆయనపై వేసుకొని, తలపై ముళ్ళ కిరీటము, ఆ ముఖం మీద ఉమ్మి వేయించుకొని, గడ్డమి పెరికింప చేసుకొని, శరీరం అంతా కొడాలతో కొట్టించుకొని, సిలువలో మోసి, చేతిలో మేకులు, కాల్లో మేకులు, పక్కలో బల్లెపు పోటు, శరీరం అంతా కొడాలతో కొట్టించుకొని సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిలేసి ఆరోహణం అయ్యి మళ్ళీ రెండోసారి రాబోతున్నాడు. అది రెండో రాకడ పెండ్లి కుమారుడిగా రాబోతున్నాడు. ఈ లోకములు ఎవరైతే మారి దేవుని దగ్గరికి చేరి, దేవుని దగ్గర మారి దేవుని ప్రేర ఏరుకొని ఎవరైతే దైవ చిత్తానుసారంగా కోరుకుంటున్నారో అలాంటి వారిని పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అట్టి భాగ్యాన్ని ప్రభు మనందరూ దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణ.